నవంబర్ పద్నాలుగు ప్రపంచ మధుమేహ దినోత్సవం సందర్భంగా నెల్లూరు నారాయణ హాస్పిటల్లో ప్రత్యేక డయాబెటిక్ చెకప్ పోస్టర్ ను విడుదల చేశారు ఈ సందర్భంగా అడిషనల్ మెడికల్ సూపరింటెండెంట్ మాట్లాడుతూ మధుమేహ వ్యాధి ఉన్నవారు ఎలా నియంత్రించుకోవాలో అవగాహన కల్పించడానికి డయాబెటిక్ డే జరుపుకుంటారని అన్నారు షుగర్ వ్యాధి ఉన్నవారు ఆందోళన చెందవలసిన అవసరం లేదన్నారు నారాయణ హాస్పిటల్లో మూడు రకాల ప్యాకేజీలను అందుబాటులో ఉంచామని మధుమేహం నియంత్రణ లేక హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాల్సిన వారి కోసం ఈ ప్యాకేజీని తీసుకురావడం జరిగిందని తెలిపారు ప్యాకేజీ వివరాల కోసం నైన్ సిక్స్ ఫోర్ జీరో వన్ డబల్ జీరో త్రిబుల్ ఫైవ్ సెవెన్ డబల్ త్రీ డబల్ వన్ సెవెన్ డబల్ జీరో సిక్స్ త్రీ నంబర్లను సంప్రదించాలని తెలిపారు అనంతరం నారాయణ హాస్పిటల్ ఎండోక్రైనాలజిస్ట్ డాక్టర్ సునంద మాట్లాడుతూ గతంలో యాబై సంవత్సరాల పైబడిన వారిలో షుగర్ వ్యాధి కనిపించేదని ఇప్పుడు వయస్సుతో సంబంధం లేకుండా అన్ని వయసుల వారు దీని బారిన పడుతున్నారని తెలిపారు శారీరక శ్రమ తక్కువగా ఉన్నవారికి జంక్ ఫుడ్ ఎక్కువగా తీసుకునే వారికి ఊబకాయం ఉన్నవారికి మధుమేహం వచ్చే అవకాశాలు ఉన్నాయన్నారు అనంతరం పలు విభాగాల వైద్యులు మాట్లాడారు ఈ సమావేశంలో జనరల్ మెడిసిన్ వైద్యులు నారాయణ హాస్పిటల్ ఆపరేషన్స్ ఏజీఎం డాక్టర్ మంచుప్రభ పబ్లిక్ రిలేషన్స్ అండ్ మార్కెటింగ్ ఆర్ఏ సుధీర్బాబు తదితరులు పాల్గొన్నారు ఫర్ ఎగ్జాంపుల్ మన ఇండియా వన్ ఫార్టీ క్రోర్స్ మన పాపులేషన్లో ఆల్మోస్ట్ లెవెన్ క్రోర్స్ ఆల్రెడీ షుగర్ అంత బాధపడుతున్నారు విత్న్ సెవెన్ ఎయిట్ క్రోర్స్ షుగర్ రావడానికి ఆల్మోస్ట్ ఆ దగ్గరలో ఆ స్టేజ్లో ఉన్నారు ప్రీ డయాబెటీస్ అంటారు సో అంటే ఇది ఎంత ఇంపార్టెంట్ ఇది అనేది మనం సాధ్యం చేసుకోవచ్చు ఇంకోటి లైక్ ఇలా సైలెంట్ కిల్లర్ ఈ షుగర్ అనేది మన బాడీలో ఉన్నటువంటి ఆల్మోస్ట్ వాళ్ళు అన్ని ఆర్గాన్స్ అంటే అన్ని అవయవాల్ని ఎఫెక్ట్ చేస్తుంది అంటే స్లోగా వాటి మీద ఎఫెక్ట్ చేస్తుంది సో దానికోసం ఈ ఈ ఇయర్ యొక్క థీమ్ని దృష్టిలో పెట్టుకొని మనం నారాయణ హాస్పిటల్ నుంచి ఒక ఎండోగ్రయాలజీ డిపార్ట్మెంట్ పట్టించుకున్నారు కదా చూడాలి ఉన్నారు సో మనం మన కాలేజ్ నుంచి మన హాస్పిటల్ నుంచి ఒక మూడు ప్రత్యేకమైన ప్యాకేజీలు పెట్టాము అంటే ఈ మూడు ప్యాకేజీల ఉద్దేశం ఏంటంటే ఒకటి టూ థౌజండ్ ఒకటి ఫైవ్ థౌసండ్ ఒకటి సెవెన్ ఫిఫ్టీ అంటే ఆల్మోస్ట్ ఫైవ్ థౌసండ్ అయ్యేదాన్ని టూ థౌజండ్ పెట్టాము టెన్ థౌజండ్ అయ్యేదాన్ని ఫైవ్ థౌసండ్ పెట్టాం సో వీడిలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే షుగర్ రాని వాళ్ళు ఎవరైతే రిస్క్లో ఉన్నారో వాళ్ళు షుగర్ని డిటెక్ట్ చేసుకోవడం షుగర్ ఆల్రెడీ ఉన్న వాళ్ళు రాని కూడా ట్రీట్మెంట్ చేసుకున్న వాళ్ళు వాళ్ళు షుగర్ వల్ల ఏదైనా వేరే పార్ట్స్ ఏమైనా ఎఫెక్ట్ అయ్యా అవి కనుక్కోవడానికి సో వీళ్ళందరినీ కవర్ చేయడానికి మనం ఈ మూడు ప్యాకేజ్ పెట్టాలి అట్లానే కాంప్లికేషన్స్ అడ్మిట్ అయిన వాళ్ళకి కూడా ఒక చిన్న సెవెన్ ఫ్యూటీ ప్యాకేజ్ అంటే వాళ్ళ దగ్గర ఎట్లాంటి బెడ్ ఛార్జెస్ కానీ కన్సల్టేషన్ ఛార్జెస్ కానీ నర్సింగ్ చార్జెస్ కానీ ఏమి తీసుకోకుండా రోజు ఆరుసార్లు ఫ్రీగా షుగర్ టెస్ట్ చేసుకుంటా వాళ్ళ ఒక ప్యాకేజ్ పెట్టాము సో ఈ విధంగా ఓపీ ఐపీ షుగర్ రాని వాళ్ళు కొన్ని చెక్ చేసుకొని షుగర్ ఉందా లేదా తెలుసుకొని దాని ప్రకారం లైఫ్ స్టైల్ చేసుకోవడానికి అందరినీ కవర్ చేసేటట్టు డయాబెటీస్ ఈ మధ్యకాలంలో రోజు రోజుకి పెరిగిపోతా ఉంది అంటే ఫార్టీ ఇయర్స్ లోపల పర్సంటేజ్ పెరుగుతా అది అది కూడా సెవెంటీన్ పర్సెంట్ మనకు డయాబెటీస్ వస్తుంది పాతకాలంలో అయితే పెద్దవాళ్ళలో యాభై అరవై సంవత్సరాల వాళ్ళలో మనం డయాబెటీస్ ఎందుకు అని చూసేవాళ్ళము ఈ మధ్య వయసుతో సంబంధం లేకుండా మన ఆహార అలవాట్లు కానీ మన లైఫ్ స్టైల్ కానీ స్ట్రెస్ వల్ల కానీ జెనెటిక్స్ వల్ల కానీ ఏదైనా ఉండొచ్చు కానీ బిఫోర్ ఫార్టీ ఇయర్స్ ఏదే డయాబెటీస్ వస్తుంది కొంతమందికి డయాబెటీస్ వచ్చిందని కూడా తెలియకుండా కాంప్లికేషన్స్తో మాకు రావడం జరుగుతుంది అలాంటప్పుడు మనం ముందే జాగ్రత్త పడడం అవసరం హెల్త్కి డిసిప్లైన్ కూడా ఇంపార్టెంట్ రొటీన్గా మనం నిద్రలేసినప్పటి నుంచి మనం ఏం వర్క్ చేయాలి మనం ఏ డ్యూటీకి వెళ్ళాలి అనే దానికంటే కూడా మనం ఏ ఫిజికల్ యాక్టివిటీ చేయాలి మా ప్యాకేజీలో ఎటువంటి కాంప్లికేషన్స్ ఎంతమందికి వచ్చాయి వస్తే ఎలా ట్రీట్ చేసుకోవాలి అనే దానికి ఉపయోగపడుతుంది అది ఒక్కటే కాకుండా షుగర్ వచ్చిన వాళ్ళే కాకుండా బార్డర్లో ఉన్న డయాబెటీస్ పేషెంట్లు కూడా వాళ్ళు కూడా హెల్త్ చెకప్ ఓన్లీ షుగరే కాకుండా హార్ట్ కిడ్నీ ఐస్ ఇవన్నీ కూడా చెక్ చేసుకొని ఎంతవరకు ఎఫెక్ట్ అయినాయి ఎంత జాగ్రత్తగా ఉండాలి డాక్టర్ సూచనలు తీసుకోవడం చాలా అవసరం ఇవి ఇవే కాకుండా రొటీన్ స్క్రీనింగ్లో కూడా అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను రోజు భూమిలో వారంలో చాలా మందిని చూస్తున్నాం పర్ డే ఇద్దరికి ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ లోపలే ఉన్న పిల్లల్ని చూస్తున్నాం కొంతమంది లా ఉన్నారు కొంతమంది మామూలుగా వెయిటే ఉన్నారు అయినా కూడా షుగర్ చూస్తున్నాం అంటే తమ వయసుతో సంబంధం లేకుండా ఎర్లీ స్టేజెస్లో షుగర్ వస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరూ హెల్త్ చెకప్ లాగా డయాబెటీస్ ప్యాకేజ్ ఉపయోగించుకొని వాళ్ళు శుభవచ్చిందా లేదా అని ఇంకోటే రుగదే కాకుండా థైరాయిడ్ కూడా చూస్తాం కాబట్టి ఇవన్నీ చెక్ చేసుకొని మీరందరిని హ్యాపీగా ఆరోగ్యంగా ఉండాలని కోరు ప్రభుత్వ భగద్రహం దినోత్సవం అనేది చాలా ముఖ్యమైనది ఈ ప్రజల్లో అవగాహన కల్పించడానికి చైతన్యం కల్పించడానికి డబ్బ్యూ వాళ్ళు ఇంటర్నేషనల్ డయాబెటిక్ ఫెడరేషన్ వాళ్ళు నైన్టీన్ నైన్టీ నుండి ప్రతి సంవత్సరం జరుపుతున్నారు ప్రతి ఇయర్ దీనికి ఒక ముఖ్య ఉద్దేశం స్థిరించి దీనికి మనకు అవగాహన మరింత ఎక్కువ కల్పించడానికి చేస్తూ ఉంటారు అదేవిధంగా ఈరోజు మనం సార్ చెప్పినట్టు దాకా ఈ సంవత్సరం ఒక డయాబెటీస్ అంటే లైఫ్ చేంజెస్ అంటే ప్రతి వయసు వారికి చిన్నపిల్లల నుండి పెద్దవారి వరకు అందరికీ డయాబెటీస్ రావచ్చు అని తెలియ చెప్పడమే మెయిన్ చేస్తాం కావచ్చు దానికి ఉబేకాయం బ్యాక్ట్రియా సమస్యలు జెనెటిక్ సమస్యలు ఆటో టైప్ డయాబెటీస్ రకరకాల కారణాలు కావచ్చు ఏ కారణం చేత అయినా కానీ వాళ్ళు షుగర్ భారీగా అనే అవకాశాలు ఉంటాయి వేరుగా పుట్టిన పిల్లలకు కూడా షుగర్తో కూడా వస్తూ ఉంటారు అవన్నీ జెనెటిక్ కారణాలు ఇవన్నీ ఉన్నాయని మనం తెలియజేయడం అనేది ముఖ్య ఉద్దేశం అదేవిధంగా ఈ సంవత్సరం ఒక గోల్ అంటే లక్ష్యాలు ఏంటి మన డయాబెటీస్ డేకి అంటే ఏ ఏజ్ వాళ్ళకి తగ్గట్టు వా స్పెషల్ కేర్ ఇవ్వడం అంటే చిన్నపిల్లలలో షుగర్ వస్తే వాళ్ళకి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి మధ్య వయసులో వస్తే షుగర్ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి పెద్ద వయసు వాళ్ళైతే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఎక్సర్సైజ్ చేయాలి ఇంటిగ్రేటెడ్ కేర్ అంటే షుగర్ అనేది ఒక అవయవానికి సంబంధించినవి కాదు శరీరంలో ఉన్న ప్రతి అవయవము ఎఫెక్ట్ అవుతుంది సో అందుకని కన్ను విభాగం వాళ్ళు కానివ్వండి కిడ్నీ డాక్టర్లు కానివ్వండి గుండె డాక్టర్లు కానివ్వండి నరాన్ డాక్టర్లు న్యూరాలజీ డాక్టర్లు కానివ్వండి కాళ్ళకి ఫుడ్కి సంబంధించిన డాక్టర్లు జనరల్ సర్జన్ క్లాసిక్ సర్జన్ కానివ్వండి ఎవరైనా కానీ అందరూ కలిసి చూడాలి షుగర్ని అందరూ కలిసి దీన్ని ట్రీట్ చేయాలి అని మనం చేయడము పోలీస్టిక్ కేర్ అంటే ఈ మందులు ఇవ్వడము వాళ్ళని బాగు చేయడమే కాదు షుగర్ పేషెంట్స్ ఆ డయాబెటిక్ డిస్ట్రెస్ గుర్ అవుతూ ఉంటారు డయాబెటిక్ డిస్ట్రెస్ అంటే ఈ వ్యక్తికైనా నాకు షుగర్ వచ్చిందా అని బాధపడము ఈ వ్యక్తికైనా షుగర్ నేను ఎలా చేయాలి అని డిప్రెషన్ ఫీల్ అవ్వడము ఏం కాంప్లికేషన్స్ వస్తాయి ఏం ఇబ్బందులు వస్తాయని యాంగ్జైటీ ఫీల్ అవ్వడము అంటే గుడ్డ ప్రాబ్లమ్స్ ఉన్నాయా కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్నాయా అన్ని సంబంధించిన టెస్ట్లు చేసి వాళ్ళకి ట్రీట్ చేయడం అనేది మనకి డయాబెటిక్ ఇన్పేషెంట్ ప్యాకేజ్ అండి స్పెషల్ ప్యాకేజ్ ఇది ఇది మెయిన్గా మన పల్లెటూరు వాళ్ళకి టౌన్ వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది డబ్బులు లేని వాళ్ళకి మెయిన్గా దీనివల్ల వాళ్ళు వచ్చి వాళ్ళ హాస్పిటల్లో నాలుగు రోజుల నుండి వాళ్ళు మొత్తం బాడీ అంతా చెకప్ చేసుకొని వాళ్ళకి అవసరమైంది లేదు చూసుకొని వెళ్ళొచ్చు దీన్ని మెయిన్గా విలేజెస్లో ఉండేవాళ్ళు ఉండే ఉండేవాళ్ళు కొత్త పరిసరాల ప్రాంతాల వాళ్ళు బాగా వినియోగించుకోవాలని కోరుకుంటున్నారు అదేవిధంగా ఇయర్లీ వన్స్ కానీ ఇయర్లీ రెండు ఆరు నెలలకు ఒకసారి కానీ మనం టెస్టులన్నీ చేయించుకోవడానికి ఏమేమి అవసరమో ఏం నేను వెతుక్కునే పని లేకుండా ప్యాకేజీ తయారు చేయించు పెట్టాము సిల్వర్ ప్యాకేజ్ గోల్డ్ ప్యాకేజ్ అని చెప్పి చాలా నాణ్యమైన ధరల్లో తక్కువ ధరల్లో ప్రజలకు మంచి చేయాలని చెప్పి నారాయణ హాస్పిటల్ వాళ్ళు దీన్ని మనం తీసుకొస్తున్నారు దీన్ని మన అందరూ కూడా మన టౌన్లో ఉండే వాళ్ళు పక్కన వాళ్ళు అందరూ కూడా వచ్చి ఒకసారి ఒక రోజు స్పెండ్ చేసి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఈ టెస్ట్లన్నీ అన్ని బాడీ కవర్ పార్ట్స్ కవర్ అయ్యేలాగా ఏమేమి కాంప్లికేషన్స్ వస్తాయో అన్నీ కవర్ అయ్యేలాగా దీంట్లో ఇంక్లూడ్ చేశారో అదేవిధంగా వాళ్ళకి వివిధ డాక్టర్ల దగ్గర కూడా అంటే ఎండ్రోక్రయనాలజీ డాక్టర్లు కన్ను డాక్టర్లు

డాక్టర్ ఎన్ శ్రీ విద్య సీనియర్ కన్సల్టెంట్ మెడికల్ అంకాలజిస్ట్ డాక్టర్ బి మనోభిరామ్ సీనియర్ కన్సల్టెంట్ సర్జికల్ అంకాలజిస్ట్ డాక్టర్ పి గురుసాయి రత్నప్రియ సీనియర్ కన్సల్టెంట్ రేడియేషన్ అంకాలజిస్ట్ క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు ఉచితం మహిళలకు సీబీపీ కంప్లీట్ బ్లడ్ పిక్చర్ చెస్ట్ ఎక్స్ రే అల్ట్రాసౌండ్ అబ్డామిన్ అండ్ పెల్విస్ మమోగ్రామ్ పాప్స్మియర్ సిఐ వన్ టూ ఫైవ్ క్యాన్సర్ యాంటీజెన్ టెస్ట్ క్యాన్సర్ స్పెషలిస్ట్ గైనకాలజిస్ట్ అండ్ డెంటిస్ట్ ఉచిత కన్సల్టేషన్ పురుషులకు సీబీపీ కంప్లీట్ బ్లడ్ పిక్చర్ చెస్ట్ ఎక్స్ రే అల్ట్రాసౌండ్ అబ్డామిన్ అండ్ పెల్విస్ పిఎస్ఏ పోస్ట్ స్పెసిఫిక్ యాంటీజెన్ టెస్ట్ క్యాన్సర్ స్పెషలిస్ట్ అండ్ డెంటిస్ట్ ఉచిత కన్సల్టేషన్ ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే సంప్రదించండి సూపర్ స్పెషాలిటీ బ్లాక్ ఫస్ట్ ఫ్లోర్ బి త్రీ అపాయింట్మెంట్ కొరకు నైన్ సిక్స్ ఫోర్ జీరో వన్ డబల్ జీరో ట్రిపుల్ ఫైవ్ ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు నైన్ జీరో త్రీ సెవెన్ వన్ జీరో ఫోర్ వన్ జీరో ఎయిట్